డెఫినెట్గా చాలా బాగా తీసుంటాడు. నేను అంటే విన్నాను ఆల్రెడీ రష్ గురించి కానీ దీని గురించి చెప్తూ ఉన్నారు అందరూ, చాలా బాగా తీశాడు అని చెప్పి అందరూ అన్నారు. డెఫినెట్గా బాగా తీసుంటారు. కానీ ఈ సినిమాకి ప్రత్యేకంగా నాతో పాటు వర్క్ చేసిన టీం అందరూ వర్క్ చేశారు. నా అసోసియేట్ కెమెరామ్యాన్ వచ్చి కెమెరామ్యాన్ అయ్యాడు, నా కో డైరెక్టర్ ఏమో డైరెక్టర్ అయ్యాడు. ఇట్లా అందరూ కూడా నార్మల్ ఆర్టిస్టులు అందరూ మంచి మంచి రోల్స్ చేశారు. చాలా ఆయన సినిమా లోగో లాంచ్ నా చేతుల మీద జరగడం చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరూ, యండమూరి వీరేంద్ర గారిని అంటే నాకు చాలా పెద్ద అభిమానం.
Bunny and Cherry trailer launch చేయించినందుకు చాలా good luck, all the best. First Prince ఇట్లా రాజేష్ అని ఆయన నాకు స్టోరీ చెప్పాడండి, ఆ సినిమా చేద్దాం అనుకుంటున్నాను. ఆయనే ప్రొడ్యూస్ చేసి ఇంకెవరో ఫ్రెండ్స్ కలిసి ప్రొడ్యూస్ చేద్దాం అనుకుంటున్నారు అని అంటే, అలా వద్దు, ప్రొడ్యూసర్ స్ట్రాంగ్ ఉండాలి, నువ్వు ఫస్ట్ సెటిల్ అవ్వాలి కదా, మంచి ప్రొడ్యూసర్లు ఉండాలి, నేను చెప్తాను ఉండండి, వెయిట్ చేయండి, ఓపిక పట్టండి అంటే పాపం ఓపికగా చాలా రోజులు వెయిట్ చేశారు. అప్పుడు మల్టీ డైమెన్షన్ రామన్ గారితో మాట్లాడి, సార్ ఒక కథ వినలేదు నేను, కథ బాగుందంట, మీరు ఒకసారి వినండి, మీరు బాగుంటే చేద్దాం, ప్రిన్స్కి బాగా నచ్చింది చూడండి అని చెప్పారు. విన్నారు. విని సుధీర్ గారు ఆయన విని బాగుందని చేద్దాం అనుకుంటే అట్లా సెట్ చేసింది అనమాట.
దాదాపు 30 సంవత్సరాల క్రితం తులసిదళం అనే ఒక పుస్తకం రాశాను. ఈ కాన్సెప్ట్ చెర్రీ వర్సెస్ బెర్రీ కాన్సెప్ట్ కొంచెం అందులో ఉంటుంది. హిపోకాంపస్, న్యూరాన్ ట్రాన్స్ఫర్ ఇలాంటి మెదడులో ఉండే ఒక సైంటిఫిక్ దీన్ని కొంచెం కల్పన చేసి రాసిన సూపర్ హిట్ నవల తులసిదళం. ఆ కథ కాకపోయినా ఆ న్యూరాన్స్ గురించి, హిపోకాంపస్ గురించి వచ్చే మొట్టమొదటి సైంటిఫిక్ ఫిల్మ్ అవుతుంది తెలుగులో.
చాలా బాగా నచ్చింది. సుడిగాడు release అయిన 1 వీక్ తర్వాత చెప్పారు. సో నేను బాగా ఇష్టపడి స్టోరీ విని బాగా ఇష్టపడి చేస్తున్న సినిమా ఇది. సక్సెస్ అవ్వాలని మా ప్రొడ్యూసర్స్కి, మాకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
Mainly ఈ కథ గురించి చెప్పాలంటే ఈ కథని వర్క్ చేసుకున్నప్పుడు మా మారుతి గారి స్టైల్కి నా స్టైల్కి కొంచెం వేరియేషన్ ఉంది. యాక్చువల్గా మారుతి గారి దగ్గర నుంచి వచ్చామంటే ఎలా ఉంటుంది అనేది ఒక చిన్న ఫీల్ ఉండి ఉంటుంది. అలా ఫీల్ అవుతారేమో అంటే ఎవరి ప్రజెంటేషన్ వాళ్ళకి ఉంటుంది కదా, కొంచెం నేను ఇంకొంచెం ఇన్నోవేటివ్గా వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఈ కథని నేను ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. జనరల్గా మారుతి గారి టీం అనగానే ఇంకొక ఫ్లేవర్తో ఉంటుంది, రెడీ తను తొందరగా కథ చెప్పు అని చెప్పి చాలామంది నన్ను అడగడం జరిగింది. కొంచెం నేను వేరేలా ప్రిపేర్ చేయాల్సి వచ్చిందండి. బేసిక్గా నా టేస్ట్కి తగ్గట్టుగా చేసుకోవాల్సి వచ్చింది అనే ఉద్దేశంతో చేసుకున్నాను. సో ఈ కథ చేసుకున్నప్పుడు నన్ను కొంచెం డిస్కరేజ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు డెబ్యూకి వెళ్తున్నావు, ఇలాంటి కథతో వెళ్తే నువ్వు చాలా రిస్క్ చేయాల్సి ఉంటుంది, ఏదైనా కమర్షియల్ పాయింట్ పట్టుకుని వెళ్ళిపో, నువ్వు సక్సెస్ లైన్లోకి వెళ్ళిపోతావు, ఇలా వెళ్తే చాలా రిస్క్ పడతావు అని చెప్పారండి.
నాకు thanks అండి. 4.5 నెలలు వెయిట్ చేశారు. రోజు ఫోన్ చేశారు, రోజు పొద్దున్నే ప్రిన్స్ ఏమైంది ఏంటి అని. యాక్చువల్గా ప్రొడ్యూసర్తో పాటు వచ్చారు, కానీ తేజ గారికి సబ్జెక్ట్ బాగుంది, డెఫినెట్గా హిట్ అవుతుంది అనిపిస్తుంది అనగానే ప్రతిరోజు ఆయన కూడా ఫాలో అప్ చేసి రామ్మోహన్ రావు గారితో మల్టీ డైమెన్షనల్తో మాట్లాడి ఒక 4.5 మంత్స్ చాలా టైం అది. ఒక కొత్త డైరెక్టర్ సబ్జెక్ట్ రెడీగా పెట్టుకుని ప్రొడ్యూసర్ ఉంటుండగా కూడా ప్రిన్సే నాకు హీరోగా కావాలనుకుని ఒక 5 months 4.5 months wait చేశారంటే చాలా థ్యాంక్ఫుల్గా ఉండాలి మీకు. అలాగే ఒక మంచి బ్యానర్లో నాకు సినిమా ఇప్పించినందుకు, ఫాలోఅప్ చేసినందుకు తేజ గారికి చాలా thanks. Sudheer రావు గారు, మంచి బ్యానర్ అని ఎందుకన్నానంటే ప్రొడక్షన్ వాల్యూస్ ఎక్సలెంట్గా ఉంటాయి, సినిమాలో మీకు డెఫినెట్గా కనిపిస్తుంది. లోగో లాంచ్ నుంచి ఆడియో లాంచ్, ఆడియో లాంచ్ తర్వాత release, ప్రతి దాంట్లో కూడా మీకు ఒక డిఫరెంట్ పబ్లిసిటీ స్ట్రాటజీ వాడుతున్నాం. అది ప్రొడ్యూసర్ వల్లే అవుతుంది. మల్టీ డైమెన్షన్ లాంటి బ్యానర్ మీద మళ్ళీ ఒక సినిమా చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంతకు ముందు చేసిన బస్ స్టాప్ ఒక మంచి హిట్ సినిమా రిజల్ట్ ఏంటి అనేది చెప్పాలంటే, బస్ స్టాప్లో అసిస్టెంట్ డైరెక్టర్ అండి హరి, తను మా సినిమా కో డైరెక్టర్ అయ్యాడు. బస్ స్టాప్ కో డైరెక్టర్ మా సినిమాకి డైరెక్టర్ అయ్యారు. అలాగే bus stop camera first assistant మా సినిమాకి కెమెరామ్యాన్ అయ్యారు. సో ఒక హిట్ సినిమా వల్ల ఎంతమందికి ఉపయోగం అనేది ఈ చిన్న ఎగ్జాంపుల్తోనే తెలుస్తుంది.
అందరికీ నమస్కారం. Bunny and Cherry మా మల్టీ డైమెన్షన్ ఎంటర్టైన్మెంట్స్లో వస్తున్న ఫోర్త్ ఫిల్మ్ అండి ఇది. అంటే టైఅప్లో చాలా సినిమాలు చేస్తూ ఉన్నాము. సోలో ప్రొడ్యూసర్స్గా మేము కొన్ని ఫిలిమ్స్ చేస్తున్నామండి. అందులో ఇది ఫోర్త్ ఫిల్మ్ అండి ఇది. ఈరోజు ఈ లోగో లాంచ్కి విచ్చేసినటువంటి పెద్దలందరికీ thank you very much అండి. ఏదో క్రేజ్ కోసం బన్నీ అండ్ చెర్రీ అని టైటిల్ మేము పెట్టలేదండి. చిత్రానికి ఆ కథకి సరిపోయేటట్టుగా కథానుగుణంగా పెట్టడం జరిగింది ఈ టైటిల్. టైటిల్ అనుకుంటున్నప్పటి నుంచి కూడా చాలామంది ఫ్రెండ్స్, చాలామంది వెల్విషర్స్ అందరూ కూడా చాలా బాగుంది టైటిల్ అని చెప్పి, గమ్మత్తుగా ఉందని చెప్పి అందరూ చాలా ప్రైజ్ చేస్తున్నారు టైటిల్ని.
ఒక సినిమాకి ఓపెనింగ్ తీసుకురావడానికి టైటిల్ చాలా ఇంపార్టెంట్ అండి. అందు గురించి ఈ సినిమాకి ఏ టైటిల్ పెట్టాలి అనే దాని మీద దాదాపు 3 నెలలుగా మదన పడుతున్నాం. ఎందుకంటే మా ప్రీవియస్ ఫిలిం బ్రహ్మిగాడి కథ కూడా ఆ టైటిల్కి చాలా టైం తీసుకున్నామండి. ఆ టైటిల్తోనే ఓపెనింగ్స్కి అడ్వాంటేజ్ తీసుకుంటుంది టైటిల్ అనేది. అందు గురించి ఈ టైటిల్ కోసం కూడా చాలా కష్టపడి చాలా టైటిల్స్ అనుకొని అందరం ఫైనల్గా అందరం కలిసి ఒక ఒపీనియన్కి వచ్చి ఈ టైటిల్ మీద డిసైడ్ అయిపోయామండి. చాలా బాగా వచ్చింది టైటిల్, లోగో కూడా బాగా రాశారు, చాలా బాగుంది. రాజేష్ గురించి చెప్పాలంటే మంచి టాలెంట్ ఉన్న దర్శకుడు అండి. బస్ స్టాప్ టైం నుంచి కూడా మాకు మంచి పరిచయం ఉంది అతనితోని. పాత్ర ఎంతో ఏంటనేది మాకు పూర్తిగా తెలుసు. తర్వాత అతను సబ్జెక్ట్ చెప్పినప్పుడు సింగిల్ సిట్టింగ్లో ఓకే చేసుకున్నారండి సబ్జెక్ట్ని. ఒక యూత్ఫుల్ హిలేరియస్ ఎంటర్టైనర్ అండి ఇది. రొమాన్స్ అని కాకుండా ఎంటర్టైన్మెంట్తో సాగిపోయే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుందండి సబ్జెక్ట్ మొత్తం కూడా. కొత్త సబ్జెక్ట్, రెగ్యులర్గా వచ్చే సబ్జెక్ట్ కాదు ఇది. ఎండమూరి గారు చెప్పినట్టుగా ఒక సైంటిఫిక్ ఎంటర్టైనర్ ఇది. ఫస్ట్ టైం మన ఇండస్ట్రీలో ఒక సైంటిఫిక్ యూత్ఫుల్ ఎంటర్టైనర్ అవుతుంది మా సినిమా ఇది. మ్యూజిక్ కూడా వసంత్ అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చాడు. సాంగ్స్ ఆల్రెడీ విన్నాము, చాలా మంచి సాంగ్స్ అండి. ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా చిత్రానికి ఎంతవరకు ఖర్చు పెట్టాలో ఆ విధంగా మొత్తం ఖర్చు పెట్టాం. కొత్త డైరెక్టరు, చిన్న సినిమాని కాకుండా సినిమాకి సరిపడా బడ్జెట్ తోటి సినిమాని పూర్తిగా ఖర్చు పెట్టి తీసామండి. ఒక మంచి సినిమా, మా బ్యానర్ వాల్యూ తగ్గకుండా మా బ్యానర్లో మంచి సినిమాలు ఇస్తున్నట్లు, అలాగే మా హిట్ సినిమాలు కోవాలి ఇది కూడా ఒక మంచి సినిమా అవుతుందని, మా బ్యానర్ వాల్యూ నిలబెడుతుందని. రాజేష్ మంచి ఫ్యూచర్ ఉన్న దర్శకుడు అండి. ఈ సినిమాతో మారుతి లాగానే హిట్ దర్శకుల లిస్టులోకి వెళ్ళిపోతాడు, బిజీ అయిపోతాడు. తర్వాత ప్రిన్స్ రొమాన్స్ కూడా ఆల్రెడీ రీసెంట్గా సక్సెస్ అయిపోయి ఉందండి. మా బస్ స్టాప్ తర్వాత మా బ్యానర్లో సెకండ్ ఫిల్మ్ చేస్తున్నాడు. బస్ స్టాప్ కంటే పెద్ద హిట్ అవుతుందని మా నమ్మకం ఉంది. అలాగే second hero Mahat previous film back bench student మేమే మొత్తం ఏపీ మొత్తం మేమే release చేస్తున్నామండి. మేమే ప్రజెంట్ చేసాం ఆ సినిమాని. అతను ఆ సినిమాలో మంచి టాలెంట్ చూపించాడు, మంచి మార్క్స్ పొందాడండి ఆ సినిమాలో హీరోగా. అందువల్ల అతను కూడా ఈ సినిమాలో తీసుకున్నాం సెకండ్ హీరోగా. అందరూ చక్కగా పెర్ఫామ్ చేశారు, మంచి హిట్ అవుతుందండి. త్వరలోనే ఆడియో లాంచ్ చేయబోతున్నాం. ఆడియో లాంచ్ అవగానే డేట్ కూడా అనౌన్స్ చేస్తామండి. ఆల్మోస్ట్ పోస్ట్ ప్రొడక్షన్ ఫినిషింగ్లో ఉంది సినిమా ఇది. త్వరలోనే ఆడియో release ప్లాన్ చేస్తాం. వన్స్ అగైన్ ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ, అలాగే మా గెస్టులు తేజ గారికి, మారుతి గారికి, ఎండమూరి వీరేంద్రనాథ్కి స్పెషల్.